భగవంతుడిని నమ్ముకుంటే కష్టాలు వస్తాయని, కష్టాలతో జీవితాన్ని నెట్టుకు రావాల్సి వస్తుందని ఆందోళన చెందుతారు. అందున శ్రీరామచంద్రుడిని నమ్మిన వారికి మరిన్ని కష్టాలు వస్తాయని కొంతమంది నమ్మకం. ఆయన పడిన కష్టాలు తన భక్తులకు కూడా ఇస్తాడని అంటారు. కష్టసుఖాలు అన్నవి జీవితంలో చాలా సాధారణం. వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కష్టాలు వచ్చాయని దేవుడిని దూషిస్తూ సుఖాలు వచ్చినప్పుడు ఆయన్ను మర్చిపోతే దేవుడు మటుకు ఏం చేయగలడు? భగవంతుడిపై నమ్మకం పూనికలా ఉండాలి. ఎన్ని కష్టాలు నష్టాలు ఎదురైనా సరే నమ్మకాన్ని కోల్పోకూడదు. ఆ నమ్మకం కూడా భక్తితో నిండిపోవాలి. ఏ చిన్న కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, మంచి జరిగినా చెడు జరిగినా భగవంతుడి ముందు కూర్చొని ఆయనకు చెప్పుకోవాలి. ఆయన మనతోనే ఉన్నాడని అనుకోవాలి. అలాంటి భావన ఉంటేనే భగవంతుడు ఉన్నాడు అనే భరోసా కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఈ చిన్న కథ వింటే మనం అస్సలు ఆయనను వదిలిపెట్టం. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు చూద్దామా? అనగనగా వారణాసి నగరం. ఆ నగరంలో ఓ రామాలయం. రాముడినే నమ్ముకొని ఓ పూజారి కుటుంబం జీవిస్తున్నది. సంపాదన అంతంత మాత్రమే. తమకు తినేందుకు ఉన్నా లేకున్నా స్వామివారి కైంకర్యాలకు ఎలాంటి లోటు లేకుండా నిర్వహిస్తున్నారు. రాముడిపై భక్తి పెరిగిన విధంగానే పూజారి కూతురు కూడా పెరిగి పెద్దదవసాగింది. పెళ్ళీడుకు వచ్చేసరికి పూజారిలో ఆందోళన మొదలైంది. కూతురికి ఎలా వివాహం జరిపించాలా అని ఆలోచించడం మొదలుపెట్టాడు. తనకు రాముడి సేవ తప్పించి మరొకటి తెలియదు. రాముడిపై అచంచలమైన భక్తిని పెంచుకున్నాడే కానీ సంపాదన, ఆస్తులు కూడబెట్టుకోలేకపోయాడు. ఏం చేయాలో పూజారికి పాలు పోలేదు. ఎప్పటిలాగానే ఆయన భగవంతుడి ముందు కూర్చొని తన గోడు చెప్పుకున్నాడు. నీట ముంచినా పాల ముంచినా నీదే భారం అని ఆయనపై నమ్మకం ఉంచి ఇంటికి వచ్చాడు. అలా ఇంటికి వచ్చిన పూజారి ఇంటికి ఓ ఇద్దరు వృద్ధ దంపతులు వచ్చారు. తమను పరిచయం చేసుకొని తాము గుజరాత్ రాష్ట్రం నుంచి వచ్చామని, తమకు పిల్లలు లేరని, ఎవరైనా పెళ్ళిడికి వచ్చిన అమ్మాయికి వివాహం చేయ తలపెట్టామని, వివరాలు ఉంటే చెప్పాలని అడిగారు. వృద్ధ దంపతుల మాటలు విన్న ఆ పూజారి ఆలస్యం చేయకుండా తన కూతురు గురించి వివరించి చెప్పారు. వృద్ధ దంపతులకు ఓ కార్డు తీసిచ్చి బెనారస్లో ఉండే ఓ వ్యక్తి గురించి చెప్పి వివాహం నిశ్చయం చేసుకోవాలని, వివాహానికి అవసరమైన ధనం గురించి ఆలోచించవద్దని చెబుతాడు. దంపతులు తమ ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళిపోతారు. పూజారి ఆ కార్డు తీసుకొని వెళ్ళి వివాహం నిశ్చయం చేసుకోవడమే కాకుండా వృద్ధ దంపతుల సహకారంతో అంగరంగ వైభవంగా వివాహం చేస్తారు. ఫోన్ చేసి అడిగినప్పుడల్లా డబ్బు పంపించే ఆ వృద్ధ దంపతులకు కృతజ్ఞతలు చెప్పాలని పూజారి ఫోన్ చేస్తాడు. కానీ ఆ ఫోన్ పనిచేయదు.
ఎన్ని మార్లు చేసినా పనిచేయకపోవటంతో వివాహం చేసుకునే అబ్బాయికి సంబంధించిన వివరాలను అందించిన ఆ వృద్ధ దంపతుల గురించి వియ్యంకుడిని అడగ్గా తనకు అటువంటి వారు ఎవరూ తెలియదని చెబుతారు. అంతే, పూజారి కళ్ళ వెంట కన్నీరు జలపాతంలా కారుతుంది. తనను ఆదుకోవటానికి వచ్చింది సాక్షాత్తు ఆ సీతారామచంద్రులే అని గ్రహించి విగ్రహం ఎదురుగా కూర్చొని వెక్కి వెక్కి ఏడ్చేశాడు ఆ పూజారి. నమ్మకం ఉంటే చాలు, ఏదైనా సాధ్యమే అని చెప్పటానికి ఈ పూజారి కథే ఓ నిదర్శనం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.